ఈ ప్రభుత్వం ఆరు నెలల నుంచి ఆరు సుక్కల నీళ్ళు కూడా ఇయ్యలే. ఇది నిజంగా నేరం తప్ప మరొకటి కాదు. అందుకే అసెంబ్లీలో అడిగినా రేపొద్దున కూడా కేసీఆర్ గారు ఇలా అన్ని అడుగుతున్నారు కాబట్టి కొన్ని కొన్ని వస్తున్నాయి. నాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు అసెంబ్లీలో. మొట్టమొదటిసారి కేసీఆర్ సార్ లేకపోతే నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిండ్రు. భవిష్యత్తులో అవకాశం తీసుకొని అనేక విషయాలు మాట్లాడినాం. పాలు వస్తున్న వాళ్ళకి రెండు నెలల నుంచి ఇయ్యలే. మా యొక్క అక్కచెల్లెళ్లకు జనవరి నెల పింఛన్ ఇయ్యలే. అనేక మందికి కష్టాలుంటే దాన్ని చెప్పాల్సిందే అసెంబ్లీ వేదిక. ఒక్కసారి అడుగుతున్న మా అక్కచెల్లెళ్ళకి రెండు వేల ఐదు వందలు పింఛను రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మికి ఇస్తున్నారు కదా, ఎవరికన్నా రెండు వేల ఐదు వందలు వచ్చిందా అక్క? వచ్చిందా అక్క? అక్క వచ్చిందా? పెద్దమ్మ వచ్చిందా? ఆరు నెలలు అయింది కదా, ఎందుకు రాలే? మా పెద్దమ్మలకి ఇంకేం చెప్పిండు? పెద్దమ్మ రెండు వేలు ఇవాళ కేసీఆర్ ఇస్తున్నాడు, నేనైతే నాలుగు వేల రూపాయలు ఇస్తా. నాలుగు వేలు ఇస్తే నీ మనవడు మనవరాలు వచ్చి కాళ్ళు నొక్కాలి, అప్పుడు నువ్వు ఐదు వందలు వెయ్యి రూపాయలు అన్నాడు. మీ మనవడు వచ్చి కాళ్ళు ఎత్తుతాండా? మనవడు వచ్చి కాళ్ళు ఎత్తుతాండా? అక్క మనవడు వచ్చి కాళ్ళు ఎత్తుతాండా? ఎవరు ఎత్తాలి ఇప్పుడు? మీ మనవ మీ మనవడు రాలే కదా, ఎవరు మీ కాళ్ళు ఎత్తాలి? ఎవరెత్తాలి? ఎవరెత్తాలి? ఎవరు ఎత్తాలి? మా అక్క చెల్లెళ్ళు, మా యొక్క అమ్మలు, మా పెద్దమ్మలు, మా తాతలు ఇవాళ కొద్దిగా ముసలి వాళ్ళైతే కాళ్ళు నొప్పులేస్తే అన్నావు కదా, నాలుగు వేలు ఇస్తా అన్నావు కదా, కాళ్ళు నొక్కుతున్నావు కదా, గిన్ని మాయ మాటలు చెప్పి రెండు వేల పదహారులో పదహారు ఎగరగొట్టిండు. అదే విధంగా జనవరి నెల మొత్తం పింఛను ఎగరగొట్టిండు. ఇటువంటి మాయ మాటల వాళ్ళ నమ్మాలా? దయచేసి ఆలోచించండి. ఇంకేం మాట్లాడిండు? ఖచ్చితంగా కేసీఆర్ అయితే మీ ఇంట్లో బిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయలు మాత్రమే ఇస్తున్నాడు. ఎంత ఇస్తున్నాడు? లక్ష మాత్రమే ఇస్తున్నాడు. ఈయన సొమ్మేమన్నా పోయిందా అని చెప్పేసి అన్నాడు. నేను వచ్చినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే లక్ష మీద మీకు ఇంత తులం బంగారం పెడతా అని చెప్పి కూడా చెప్పిండు. తులం బంగారం పెట్టడమే కాదు, పెళ్లిళ్ళన్నీ ఇప్పుడే మీరు చేసుకోకండి, రెండు నెలలు మూడు నెలలు ఆగండి, ముహూర్తాలన్నీ కూడా కొద్దిగా ముందు జరుపుకోండి అని చెప్పేసి అన్నాడు. ముహూర్తాలు నిజంగా అని చెప్పి కొంతమంది జరుపుకున్నాం, ఫంక్షన్ హాల్ దొరుకుతలేవని చెప్పి మామూలుగా చేసుకున్నాం. తులం బంగారం పెట్టిండా అక్క? తులం బంగారం ఎవరికైనా వచ్చిందా అక్క? తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా తులం బంగారం వచ్చిందా?
మరి ఇటువంటి మాయమాటలు చెప్పిన వాళ్ళ ఏం చేయాలో ఆలోచించండి. ఏమన్నాడు? మీ బుజ్జి కాలేజీకి పోయినట్లయితే మీ బుజ్జి పోవడానికి స్కూటీ కొనిస్తా అన్నాడు. బచ్చన్నపేటలో ఎన్ని వచ్చినాయి స్కూటీలు? కొండలో వచ్చినాయా? కొడవటూరులో వచ్చినాయా? నాగిరెడ్డిపల్లిలో వచ్చినాయా? ఎక్కడా రాలే, ఒక్క స్కూటీ కూడా మా ఎవ్వరి బుజ్జికి ఇయ్యలే. మీ బుజ్జికి ఇచ్చి నాకెవరికన్నా? ఇవన్నీ కాదంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఇయ్యలే, రెండు వందల రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతాను చేయలే, మీ ఇంట్లో తులం బంగారం పెడతానని చెప్పి చేయలే. ఇదే ముచ్చట కేసీఆర్ సార్ అడిగిండు, అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు ఇస్తున్నావు కదా తులం బంగారం, మరి ముహూర్తాలు అయిపోతున్నాయి, ఈ ఏప్రిల్ ఇరవై ఆరుకి అన్ని ముహూర్తాలు అయిపోయినాయట, మరి నీకు మార్కెట్లో ఒక తులం బంగారం దొరుకుతుంది అని అన్నాడు. కోపం వచ్చింది రేవంత్ రెడ్డికి. కేసీఆర్ ఏం మాట్లాడుతున్నావు, నేను ఇస్తా అన్నా కానీ నువ్వు చెప్పినప్పుడు ఇస్తానా నేను, నీ గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటా అంటున్నాడు. ఏమన్నాడు? గుడ్లు వీకి కోటీలు ఆడుకుంటున్నాడు. తులం బంగారం ఇస్తా ఉన్నావు కదా ఇయ్యమంటే గుడ్లు వీకొచ్చా? దయచేసి మీరు ఆలోచించండి. రైతు బంధు పదిహేను వేలు వచ్చినాయా? పదివేలు అని వచ్చినాయా? ఇవాళ అందరు కూడా రుణమాఫీ చెప్పిండు. అన్నలారా, రైతాంగం మొత్తం కూడా ఏం చెప్పిండు? డిసెంబర్ తొమ్మిదిన నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నా, పది గంటల ముప్పై నిమిషాలకు మొట్టమొదటి సంతకం రుణమాఫీ మీద సంతకం చేస్తా, పదకొండు గంటలకు మీ అందరికి కూడా రెండు లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేస్తా. ఒకవేళ మీరు లక్ష రూపాయలు తీసుకుంటే రెండు లక్షలు తీసుకోండి. పరిగెత్తండి పరిగెత్తండి, బచ్చన్నపేట వండి మార్కెట్లో ఎక్కడెక్కడ బ్యాంకులు ఉన్నాయో డబ్బులు తీసుకోండి. రెండు లక్షల రూపాయలు పదిన్నరకు డిసెంబర్ తొమ్మిదిన వేస్తాడు. వేసిండా అన్న? వేసిండా అక్క? లక్ష వేసిండా? ఇట్లా మాటలు చెప్పిండ్రు. ఇంకేం చెప్పిండు? వానాకాలంలో వడ్లు వచ్చినాయి, వానాకాలంలో వడ్లు వస్తే ఇప్పుడే మార్కెట్కి వస్తున్నారు, ఇప్పుడే అమ్మకండి, కేసీఆర్ ఇరవై రెండు వందలు ఇస్తున్నాడు, నేనైతే ఐదు వందల రూపాయలు ఇస్తా. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో కూడా ఇస్తున్నాం, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇస్తున్నాం. ఇప్పుడే అమ్ముకోకండి, వారం రోజులు ఆగండి, పదిహేను రోజులు ఆగండి, నేను రాగానే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. రైతులకు బోనస్ ఇచ్చిండా? ఇచ్చిండా అక్క ఎవరికన్నా ఐదు వందల రూపాయలు? నేను ఇదే అసెంబ్లీలో అడిగినా, ఏమండి ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిదిన ఇస్తాన్నారు కదా, మరి ఇలా పదకొండో తారీఖు పన్నెండో తారీఖు వచ్చింది, ఎప్పుడు ఇస్తారన్నా? ఏం సంగతి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీకు తెలీదా? నేను ఇప్పుడే ఎక్కిన కదా, వానాకాలంగా పోయిన తర్వాత యాసంగిలో ఖచ్చితంగా ఇస్తా చూడు, రుణమాఫీ కానీ రైతు బంధు కానీ త్వరలోనే వంద రోజుల్లో ఇస్తా చూడని చెప్పిండు. నిజమే నమ్మినాం, మంచిది. రెండోసారి కొట్టేసిండు అనుకున్నాం. మళ్ళీ ఏం చేసిండు? ఈ వానాకాలం వస్తే మొన్న సార్ అడిగిండు కేసీఆర్ సార్, కేసీఆర్ సార్ ఏమయ్యా వానాకాలం అంటే యాసంగంటివి, యాసంగ అంటే మళ్ళా వానాకాలం అంటివి, ఎప్పుడు ఇస్తావా అంటే నువ్వు నన్ను అడిగేటోని అయిపోయినావా, నీ పొట్ట చీరి మొత్తం నీ పేగులు మెడలేసుకుంటా అన్నాడు, పాతాళానికి తొక్కుతా అన్నాడు, వంద మీటర్ల పాత్ర పెడతా అని చెప్పేసి అన్నాడు, పండబెట్టి తొక్కుతా అన్నాడు. ఈ విధంగా తెలంగాణ సాధించిన కేసీఆర్ అనొచ్చా? దయచేసి మా అక్కచెల్లెళ్ళని ఆలోచించమని కోరుతున్నా. రైతాంగానికి ఇవాళ కేసీఆర్ గారు మా బచ్చన్నపేట చెరువును పది సంవత్సరం నుంచి నింపిండా లేదా? మా కాలువల్ని మొత్తం కూడా పది సంవత్సరం నుంచి పంట పండించేటట్టు రెండు పంటలు పండించేటట్టు చెరువులు నింపుతున్నాడా లేదా? రైతు బంధు పదకొండు సార్లు డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చిండా లేదా? ఐదు లక్షల రూపాయలు రైతు చనిపోతే ప్రతి ఊరికి వాళ్ళకు వారం రోజుల్లో ఇచ్చిండా లేదా? ప్రతి వరి గింజను తను కొనడా లేదా? కొన్న తను ఇలా పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు తిడితే తిట్లకు తక్కువ లేక కాదు. మనం ఉన్న మనం ఎన్నుకున్న ఎంపీ కూడా మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ చెప్పిండు, ఏమన్నాడు? రైతులు ఎప్పుడు ఇస్తావా అని చెప్పి మా బచ్చన్నపేట చెరువును పది సంవత్సరం నుంచి నింపిండా లేదా? మా కాలువల్ని మొత్తం కూడా పది సంవత్సరం నుంచి పంట పండించేటట్టు రెండు పంటలు పండించేటట్టు చెరువులు నింపుతున్నాడా లేదా? రైతు బంధు పదకొండు సార్లు డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చిండా లేదా? ఐదు లక్షల రూపాయలు రైతు చనిపోతే ప్రతి ఊరికి వాళ్ళకు వారం రోజుల్లో ఇచ్చిండా లేదా? ప్రతి వరి గింజను తను కొనడా లేదా? కొన్న తను ఇలా పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు తిడితే తిట్లకు తక్కువ లేక కాదు. మనం ఉన్న మనం ఎన్నుకున్న ఎంపీ కూడా మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ చెప్పిండు, ఏమన్నాడు? రైతులు ఎప్పుడు ఇస్తావా అని చెప్పేసి అడిగిండ్రు. రైతు బంధు వాడట్లేదు, నువ్వు ఎప్పుడు ఇస్తావని అడిగితే చెప్పులు తీసుకొని కొడతా అని చెప్పి మాట్లాడిండు. కేసీఆర్ సార్ అన్నారు, నీకు చెప్పు నీ యొక్క మంచి సుతారుగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, నువ్వు చాలా షాన్ మాట్లాడి వేసుకుంటావు, కానీ మా రైతుల చెప్పులు తోలు చెప్పులు ఉంటాయి, మందంగా ఉంటాయి, మట్టిలో ఆడుకుంటాయి, బురదలో ఉంటాయి, మా చెప్పులన్నీ కలిస్తే ఎక్కడుంటాయి రా అని చెప్పేసి కేసీఆర్ సార్ అడిగిండు. మనం తిట్టుకు తిట్టు సమాధానం చెప్పని అవసరం లే. వాళ్ళ తిట్టుకి దయచేసి మీరు ఆలోచించండి. ఇవాళ ఇన్ని తిట్లు నువ్వు తిట్టడు ఎవరు తిడతారు? చేతగాని వాడు తిడతాడు, తెలివి తక్కువ వాడు తిడతాడు, బలహీనుడు తిడతాడు. బలవంతుడు ఎప్పుడైనా ఎప్పుడు కూడా వివేకవంతుడు పని చేసి చూపిస్తాడు. ఎవరన్నా అడిగితే నిజమే కదా అని చెప్పి చూపిస్తాడు. కాబట్టి ఇవాళ ఈ విధంగా రైతాంగాన్ని మోసం చేసి మళ్ళా మన గుడి చెరువు నిండాలంటే, మన చెరువులు నిండాలంటే మోటార్లు నడవాలి, మోటార్లు నడవాలంటే కావాల్సిన కరెంటు తేవాలి. ఆ కరెంటు తేవాలంటే ఇరవై నాలుగు గంటల కరెంటు రెప్పపాటు పోకుండా ఇచ్చిన కేసీఆరే మళ్ళీ రావాలి. కేసీఆర్ వస్తేనే మీ రెండు వేలు నాలుగు వేలు అవుతాయి. మీకు తులం బంగారం కాదు, ఈ కళ్యాణ లక్ష్మి రావాలంటే కూడా మళ్ళీ కేసీఆరే రావాలి.
మళ్ళా మీకే ఇవాళ ఈ రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి కింద రావాలంటే ఖచ్చితంగా కేసీఆర్ అడగాలి. ఖచ్చితంగా చివరికి కేసీఆర్ కిట్టు పనిచేసిండు, న్యూట్రిషన్ కిట్టు పనిచేసిండు, చిన్న పిల్లలకు టిఫిన్ పెడుతుంటే అది కూడా పనిచేసిండు, కళ్యాణ లక్ష్మి పనిచేసిండు, షాదీ ముబారక్ పనిచేసిండు. ఇన్ని పనిచేసినా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలన్నా వద్దా? దయచేసి ఆలోచించండి. మీ అందరూ కూడా విజ్ఞులు, ఇంటికి పోయిన తర్వాత కుటుంబంలో ఆలోచించుకోండి. మీ పల్లా రాజేశ్వర రెడ్డి మీరు ఆశీర్వదించిన ఎమ్మెల్యే మీకు చెప్పిన విధంగా పని చేస్తుందా లేదా కూడా ఆలోచించండి. మీకు చెప్పిన విధంగా హాస్పిటల్ సేవలు అందిస్తుందా లేదా అని చెప్పండి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇంతమంది రైతులకు నష్టం చేస్తుంది కదా, అవునా కాదని దయచేసి ఆలోచించండి. ఇంతమంది మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నని, రెండు వేల నుంచి నాలుగు వేలు పింఛన్లు పెంచుతున్నని, తులం బంగారం పెడుతున్నని, చివరికి ఏమి చేయని యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం బుద్ధి చెప్పాలంటే మన క్యామ మల్లేశం అన్న కారు గుర్తుకి ఓటేయాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నా. క్యామ మల్లేశం అన్న గొల్ల కురుమల మనిషి, పేదవాడు, కానీ గుండె ధైర్యం ఉన్నవాడు. నలభై సంవత్సరాల నుంచి తెలంగాణలో ఏదో రాజకీయ పని చేస్తూనే రాజకీయం ద్వారా అందరికీ సహాయం చేస్తున్నవాడు. కాబట్టి ఖచ్చితంగా అతను వచ్చేసరికి లేట్ అయింది, చౌటుప్పల్ దాటి ఇంకా వస్తున్నాడు. మిమ్మల్ని ఇంకా లేట్ చేయవద్దనే ఉద్దేశంతో మీతోని మీ అందరినీ కూడా లేట్ అయినందుకు క్షమించమని కోరుతూ, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కాంగ్రెస్ వాళ్ళందరి దగ్గర డబ్బులు బాగున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక అక్రమార్కుడు ఉన్నాడు, అక్కడ ఒక అక్రమార్కుడు ఉన్నాడు. ఇక్కడున్న నా మీద ఓడిపోయిన తను సిగ్గు శరం లేకుండా మా సిద్ధన్న చెప్పినట్టు ప్రతిరోజు ప్రతిరోజు మాట్లాడితే ఏమంటుండు, పల్లా రాజేశ్వర రెడ్డి దొంగోట్లు వేసిండట. మీ ఊళ్ళో ఎవరైనా దొంగోట్లు ఉన్నాయా అక్క? ఎక్కడ దొంగోట్లు ఉన్నాయా? ఎవరైనా వేసిండ్రా? దొంగోట్లు అంటే ఏదో దొంగలకే తెలియాలి, మనకైతే తెలియదు. దొంగోట్ల సంగతి దొంగలకే తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది అది? కాబట్టి నేనైతే స్వచ్ఛమైన మా అక్కల ఓట్లతో, మా అన్నల ఓట్లతో, మా తమ్ముళ్ళ ఓట్లతో, మా పెద్దమ్మల ఓట్లతో, మా తాతల ఓట్లతో నేను గెలిచిన వాళ్ళందరికీ నేను పాదాభివందనం చేస్తున్నా. బరాబర్ ఏదైతే ఆశీర్వాదం ఇచ్చిందో ఆ సేవ కొనసాగిస్తా, అందుకోసమే ఇక్కడికి వచ్చిన. కాబట్టి మా క్యామ మల్లేశం అన్న పైసలు లేవు, పేదవాడు, కానీ పోరాటం చేస్తాడు. పార్లమెంట్ లో మన పైసలు మనకు తీసుకొస్తాడు. నేను కూడా అసెంబ్లీలో మనం చేయాలంటే దయచేసి మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటిదాకా మన యొక్క రైతు బంధు పైసలు ఏడు వేల ఐదు వందల కోట్లు బ్యాంకులో పెడితే దాన్ని ఖాళీ చేసిండ్రు. ఏఐసిసి ఖజానాకు పంపించిండ్రు. తెలంగాణ ఖజానా ఖాళీ అయింది, కాంగ్రెస్ ఖజానా నిండింది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.